ఏమిటంటే పార్ట్ ట్వంటీ ఫోర్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. దమయంతి శోభనానికి తయారు చేసే పెళ్లి కూతురుగా తయారయ్యి రెండు గంటలయ్యింది. అప్పటి వరకు ఆమె అలంకారంతో ఆ బరువుతో కూర్చోలేక, పడుకోలేక, తినడానికి అనుమతి లేక ఇబ్బంది పడుతూ ఉంది. ఆ తర్వాత ఇద్దరు పేరెంటాళ్ళు వచ్చి తనను తన భర్త గదిలోకి తీసుకెళ్లారు. ఇక ఈ రోజు నుంచి ఇదే నీ సామ్రాజ్యం, ఇక్కడే అని నవ్వుతూ చెప్పి వెళ్ళిపోయారు. అక్కడ పెట్టిన పాల గ్లాస్ తీసుకొని లోప అడుగులు వేసింది దమయంతి. అక్కడ కూర్చున్న భర్త అనే ఆ పెద్ద మనిషి మాట లేదు, చలనం లేదు. అలాగే కాలు మీద కాలేసి కూర్చొని ఒక రకంగా ఆయన దర్పంగా ఉన్నారు. మొదటిసారిగా తన భర్త మాటలు వింటూ ఉంది దమయంతి. నిజానికి పెళ్లి చూపుల్లో నువ్వు నాకు పెద్దగా నచ్చలేదు, కానీ పెద్దవాళ్ళందరూ కూడా మంచి కుటుంబం, మంచి అమ్మాయి అన్నారు. అందుకే తాళి కట్టే కట్టానులే అంటున్న భర్త మాటలు విన్న దమయంతికి ఇప్పుడు ఈ సమయంలో అలాంటి మాటలు వినేసరికి దమయంతి మనసు చిక్కుమని అనిపించింది. ఆకలి వేస్తుంది. అంతేకాక ఒంటి మీద ఉన్న నగలు భయంకరమైన ఇబ్బంది పెడుతున్నాయి. ముక్కుకు పెట్టిన ముక్కెర ఇబ్బంది పెడుతూ, కొత్త అలవాటు కదా, కొత్తగా అయినా గాయంలాగా శరీరాన్నే కాక మనసును కూడా గుచ్చుతూ ఉంది. కూర్చోవచ్చు, అంతసేపు నిలబడి ఉండాల్సిన అవసరం లేదు అని చెబుతున్న భర్త మాటను కూడా వినడానికి తల ఎత్తి చూడలేకపోయింది. అందరూ చెప్పినట్లుగా ఇది గొప్ప కుటుంబమే కావచ్చు, నేను చాలా గొప్పవాడిని అనుకోవచ్చు నువ్వు. కానీ నేను ముందే ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ అంతస్తుల తేడా వచ్చాయి. అమ్మా నాన్న ఆజ్ఞ దొరకలేదు. అందువల్ల తప్పక నేను పెళ్లి చేసుకున్నాను. ఈరోజు మనకు మొదటి రాత్రి అని లోపలికి పంపించి ఉండవచ్చు. కానీ నా మనసులో ఏ భావాలు లేవు నీ మీద. అలాంటి భావాలు కలిగినప్పుడు మనం భార్యాభర్తలం అవుతామేమో తెలీదు అని చాలా గంభీరంగా చెప్పిన భర్త మాటలు వింటున్న దమయంతికి చాలా ఆవేదన కలిగింది. ఆ ఇంట్లో రెండు మంచాలు ఎందుకు వేసి ఉన్నాయో అర్థమయ్యింది. ఎక్కువసేపు నిలబడలేకపోతుంది. బలహీనంగా అనిపిస్తుంది. అక్కడికి వచ్చినప్పటి నుంచి వాళ్ళు పెడుతున్న తిండి తిప్పలు ఏవి కూడా దమయంతికి నచ్చక మనసుకు బలహీనంగా ఉంటూ ఏదోలాగా అనిపిస్తుంది. ప్రస్తుతం భర్త మాటలు విన్న తర్వాత మరింత తపనగా ఏదోలాగా అనిపించింది. తనకు అనుమతిస్తే కనీసం పడుకోవాలి అన్నట్లు చూస్తూ ఉంది దమయంతి. ఆ తర్వాత అక్కడ అలంకరించిన మంచం కాకుండా పక్కన ఉన్న మంచం మీద పడుకొని ఉన్న భర్త అనే ఒక వ్యక్తిని చూసి అలాగే మౌనంగా ఉండిపోయింది. అలంకరించిన తొలిరేయి పాన్పుపై దగ్గరకు వెళ్ళి బిడియంగా కూర్చుంది. పాలు తాగడం నాకు అలవాటే, అందుకనే తాగుతున్నాను అంటూ తను తీసుకొచ్చిన పాల గ్లాస్లో పాలు తాగేసి ఆ పక్కన పెట్టేసిన భర్త వైఖరి విచిత్రంగా కనిపించింది. అక్కడున్న తినుబండారాలు తిని హాయిగా పడుకున్నారు. తనకు ఆకలి వేసింది. దమయంతికి పిచ్చ కోపం వచ్చింది. అందుకే అక్కడ ఉన్న స్వీట్స్లో పళ్ళలో తనకు నచ్చినవి తీసుకొని పిచ్చి పట్టిన దానిలాగా గబగబా తింటూ ఉంది. అలా ఎలా పడుకుందో తెలియదు. మత్తుగా నిద్రపోయింది. తెల్లవారాక లేచి చూస్తే తన భర్త గదిలో లేరు. దమయంతి అలాగే ఉంటే అత్తగారు లోపలికొచ్చింది. ఈ నగలన్నీ తీయకుండా అలాగే నీ భర్తతో శరీరాన్ని పంచుకున్నావా? పూర్వీకుల నగలు పవిత్రంగా ఉండాలి. అవన్నీ కూడా తీసి ఈ వెండి పెట్టెలో పెట్టమని చెప్పాను కదా అంటూ కోపంగా అడుగుతున్నామె ప్రశ్నకు సమాధానంగా తల ఊపింది దమయంతి. అర్థమైంది. వాడు నిన్ను ప్రేమగా దగ్గరకు తీసుకోలేదా? సమయం పడుతుంది. వాడి మనసులో వేరొకరు ఉన్నారేమో తెలియదు. కానీ వద్దు అంటున్నా పెళ్లిని బలవంతంగా చేశాం. కొన్ని రోజులు పడుతుంది. ఫోన్లో అలా ఇంటి విషయాలు మీ ఇంటికి చేర్చాల్సిన అవసరం లేదు. నీ పరువే పోతుంది. అలా ఏదైనా విషయం బయటకొచ్చినా కూడా నేను అటువంటి విషయాల్లో తీవ్రంగా బాధపడతాను. అలా జరగకూడదనుకుంటున్నాను అని చెప్పి స్నానం చేసి పూజ చేయి. ఇంట్లో ఆనవాయితీ. అది మొదటి రాత్రి గడిచిన తర్వాత తలస్నానం చేసి అమ్మవారికి మన ఇంటి కులదేవత పార్వతీమాతకు పూజ చేయి అని చెప్పి వెళ్ళిపోయారు. ఒక పని మనిషి వచ్చి తను వేసుకోవాల్సిన బట్టలు, నగలు అక్కడ పెట్టి వెళ్ళిపోయింది. అవన్నీ కూడా విసిరేసి తగలబెట్టాలని అంత కోపం వచ్చింది దమయంతికి. అసలు నా మనసుకు విలువ లేదా? కనీసం మాట్లాడనివ్వరు. మాట వినే ఆలోచన కూడా ఉండదు. ఏదైనా మాట్లాడాలి అని ప్రయత్నించినా అంతలోనే మధ్యలోనే కట్ చేసి తను మాట్లాడుతారు తప్ప అసలు మాట్లాడనివ్వడం లేదు. కొన్నాళ్లకు నాకు మాటలొచ్చాయి అన్న సంగతి కూడా మర్చిపోతానేమో. మనసు లేని పెళ్ళి ఎంత నరకం. తన మనసుకు ఇష్టం లేదు అన్న భావనే తనకు నరకమైతే అవతలి వ్యక్తికి కూడా తనంటే ఇష్టం లేదు అన్న భావన మరింత నరకం. తను ఎవరినో ప్రేమించి ఇష్టపడలేదు. జీవితాన్ని ప్రేమించాలి, ఆస్వాదించాలి, ఆనందించాలి. ఒకవేళ ఇప్పటి పరిస్థితుల్లో తన భర్త ప్రేమగా తనను గుండెల్లో పెట్టుకుంటే పవిత్రంగా తన మనసును అతనికి అర్పించి అతని భర్తగా శాశ్వతంగా స్వీకరించేది మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ఉండగలిగేదేమో. ఆ అవకాశం కూడా తనకు లేకుండా పోయింది. అందుకే తన మనసుకు తనకే మోయలేనంత భారంగా తయారయ్యింది. మౌనంగా స్నానం చేసి అక్కడ వచ్చిన నగలు అన్నీ కూడా ధరించి బయటకు నడిచింది. అత్తగారి ముందు రోజులు ఇచ్చిన నగలు పెట్టిలో పెట్టి తాళం వేసి ఆ తాళాన్ని ఆమె చెప్పిన ప్రదేశంలో పెట్టింది. దమయంతికి అత్తగారింట్లో పూజగది చూస్తేనే భయం కదు కదులుతుంది. అసలు ఎన్ని పటాలు, ఎన్ని విగ్రహాలు, చాలా చుట్టూ విగ్రహాలు. ఆ గదిలోకి వెళ్ళి కూర్చుంటే అది పూజ గదిలాగా అనిపించదు. ఎందుకో తెలియదు. మనసుకు భయం కలుగుతుంది. ఎదురుగా కాళికామాతమ్మ, ఆ పక్కనే భైరవ స్వామి, ఇటు పక్కన చూస్తే ఏడుకొండలెంకన్న, ఇక అమ్మవార్లందరూ కొలువై ఉన్నారు. వినాయకుడు విగ్రహంగా పూజ గదిలో సరైన స్థానంలో కూర్చునున్నాడు.
అన్ని విగ్రహాలను వారు చెప్పినట్లు శుద్ధి చేసి అక్కడ ఉన్న వెండి పాత్రలన్నీ శుభ్రం చేసి పూజ పాత్రలు మిగిలిన విషయాలన్నీ కూడా ఆ ఇంటి కోడలు చేయాలి. అవన్నీ శుభ్రం చేయడానికి మూడు గంటల సమయం పడుతుంది. ఇక మనసులో పూజ చేయాలి. భగవంతుడి మీద భక్తి భావాలు ఏర్పడడానికి శరీరం మనసు అలసిపోతుందేమో అన్నట్లు అనిపిస్తుంది. ఒక రకంగా తన మనసును, ఆచారాలను, వారి సాంప్రదాయాలను మూటగట్టి ఈ పూజ గదిలో మూల పెట్టే తత్వంగా కనిపిస్తోంది. దేవుడికి దీపారాధన వెలిగిస్తూ ఉన్న దమయంతి అసలు మొదటి రాత్రి జరగలేదు. ఇప్పుడు చేయాల్సిన పూజా కార్యక్రమాలు ఎందుకు చేయాలి అని అనిపించడంతో వెంటనే చెంపలు వేసుకుంది. ఇది పూజ గది కదూ, నాకెందుకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి? తన పుట్టింట్లో పూజ గదిలో చిన్న పిల్లలాగా అక్కడ ఉన్న శివపార్వతులను ఎంతో భక్తిగా పూజించేది. బంగారంతో చేయించిన ఆ శివ కుటుంబ విగ్రహాలకే పూజించేవాళ్ళు. పూజ గదిలో మరి ఏదీ ఉండేది కాదు. ఎక్కడివక్కడ శుభ్రంగా తీర్చిదిద్దినట్లు ఉంటాయి. మనస్ఫూర్తిగా దీపం వెలిగించుకోవడానికి మనసు కుదుటుగా కనిపిస్తుంది ఆ గదిలో. కానీ వీళ్ళ పూజా మందిరంలో మనసు అల్లకల్లోలంగా లేని ప్రశ్నలు ఉదయిస్తూ అసలు భగవంతుడు ఉన్నాడా లేడా అన్న భావాలు కలుగుతూ ఏవేవో పిచ్చి ఆలోచనలు కలుగుతున్నాయి. తన జీవితం తనకే ఒక రకమైన భారంగా క్షణ క్షణానికి పెరిగిపోతూ అది మోయలేనేమో, ఏమైపోతానో అన్న భయంతోనే దీపాలు వెలిగిస్తుంది దమయంతి. భగవంతుడా, ఇది నాకు కళ్యాణం జరిగినట్లుగా భావించుకోవాలా? లేక పెద్దలు నిర్ణయించిన బంగారు పంజరంలోని బందీఖానాలో శిక్షణ? అర్థం కావడం లేదు. నన్ను క్షమించు. మీ అందరిలో ఎవరిని పూజించాలో తెలియడం లేదు. ఎవరికి ముందు నైవేద్యం పెట్టాలి? ఎవరికి ముందు దీపం పెట్టాలి? ఎన్ని దీపాలు వెలిగించాలి? ప్రతి ఒక్కరి దగ్గర ఏ దీపం ముందు వెలిగించాలో కూడా అత్తగారు చెప్పి ఉండవచ్చు. కానీ తన మనసుకు ఏదీ స్ఫురించడం లేదు. వినాయకుడే ప్రథమ దేవుడు అనుకుంటారు. కాబట్టి ఆయన ముందు దీపాన్ని వెలిగించింది. కానీ ఆ తర్వాత ఎవరికి వెలిగించాలి? ఎవరి దగ్గర ధూపం చూపించాలి? ఎవరికి ప్రసాదాన్ని నివేదించాలి? పూజా గదిలో సమస్యల హా అవును, మొదటి రోజు తనకు అన్నీ చెప్పుండవచ్చు అత్తగారు. కానీ తనకు జ్ఞాపకం లేదు. కొత్త విషయాలు ఎప్పుడూ కూడా అనుభవపూర్వకంగా, అది కూడా ఇష్టపూర్వకంగా చేస్తే అవి అలవాటవుతాయేమో తెలీదు. కానీ ఇవన్నీ నాకు కష్టంగా ఉన్నాయి స్వామి. నన్ను క్షమించు. నేను మనస్ఫూర్తిగా పూజించలేకపోతున్నాను. నా మనసులో శివపార్వతులను స్మరించుకుంటూ పూజ చేస్తున్నాను. ఇక్కడ అందరికీ కూడా అన్నీ చేస్తాను. నన్ను ఎవరూ శపించవద్దు. ఒకరిని తలచాను, ఇంకొకరిని తలవలేదు అన్నట్లుగా నన్ను ఏమాత్రం శపించొద్దు. ఇక్కడ నాకు మనసు కుదురుగా లేదు. పూజ పూర్తి చేసుకుని బయటకు వెళ్ళిన దమయంతి వైపు చూశారు ఆమె అత్తగారు. నేను చెప్పినట్లు అష్టోత్తర నామాలు అష్టదేవతలకు చదవమని చెప్పాను కదా, అప్పుడే అయిపోయిందా పూజ అంటున్న అత్తగారు మాటలకు.
అవును, చదవమని చెప్పారు. నేను చదవలేదు కదూ అనుకున్న దమయంతి చెంపలేసుకుని లోపలికి నడవబోతుంటే హారతిచ్చిన తర్వాత మళ్ళీ పూజ చేయడం కరెక్ట్ కాదు. ఈ పూట నువ్వు ఉపవాసం ఉండక తప్పదు. మధ్యాహ్నం మళ్ళీ స్నానం చేసి భగవంతుడికి చెప్పిన విధంగా పూజ చేసిన తర్వాతే నువ్వు మళ్ళీ వారికి నైవేద్యం సమర్పించి అప్పుడే సాయంత్రం ఆహారాన్ని తీసుకో అంటూ వెళ్ళిపోయింది. నీ గదిలో నుండి బయటకు రావాల్సిన అవసరం లేదు. ఈరోజు నువ్వు చేసిన తప్పుకి ఇంట్లో తిరగాల్సిన అవసరం లేదు. ఆ పాపం ఇంటికి చుట్టపెట్టడానికి అవకాశం లేదు అని చెప్తున్న అత్తగారి వైపు అలాగే చూసింది. తన గదిలోకి వెళ్ళింది. తలుపులేసుకుంది. అద్దంలో తన రూపం కనిపించడం లేదు. తను తనైనా ఎవరోనా ఏమిటి? ఈ వస్త్రధారణ ఏమిటి? నగలేమిటి? భయంకరమైన శిక్ష ఇది. భయంకరంగా అనిపించడం లేదు. చెప్పడానికి అంత బాధ కాకపోవచ్చు. కానీ భరించడానికి నా మనసు అంగీకరించడం లేదు. ఇంతలో పని మనిషి వచ్చి అయ్యగారు ఏదో ఊరు వెళ్ళారంట పని మీద అని భర్త గురించి కబురు చెప్పి వెళ్ళిపోయింది. కనీసం భార్యకు వెళ్ళొస్తాను అని చెప్పే సంస్కారం కూడా లేదు ఈ ఇంట్లో. మనసులో ఇష్టం లేకపోతే, శరీరంతో పని లేనప్పుడు ఆ మనిషికి కూడా గౌరవం ఇవ్వరు కాబోలు. నా ఇంటికి ఈ ఇంటికి చాలా తేడాలున్నాయి. అవును, ఏది నా ఇల్లు? వదిలిపెట్టిన పుట్టిల్లు నా ఇల్లు కాదు. ఇది నా ఇల్లు అనిపించడం లేదు. అసలు నా ఇల్లు అంటూ ఒకటి ఉందా? పుట్టింట్లో ఉన్న దమయంతి అక్కడే ఉండిపోయింది. ఇక్కడికి వచ్చిన దమయంతి ఇక్కడే ఉండిపోతుంది. కానీ మనసు అనేది ఒకటి ఉంది. ఆ మనసుకి ఆనందం అనేది ఎక్కడ ఉంది అని ఆలోచిస్తున్న దమయంతికి ఫోన్ రావడంతో భయంగా ఫోన్ ఎత్తి పక్కకు వెళ్ళి కర్టన్ వెనకాల చాలా చిన్నగా మాట్లాడుతుంది. అంతకుముందు ఫోన్ వచ్చినప్పుడు మాట్లాడుతుంటే నువ్వు నవ్వుతూ ఇలా మాట్లాడకూడదు. ఇంటి కోడలుగా నీకు కొన్ని గౌరవాలు ఉంటాయి. అవి నిలబెట్టుకునే సంస్కారం నీకు ఉండాలి. పని వాళ్ళ ముందు అలా నవ్వుతూ పేలుతూ మాట్లాడకూడదు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.